కార్తీక మాసంలో మొదటి రోజు బ్రాహ్మీ ముహూర్త కాలంలో సూర్యుడు తులారాశిలో ఉండగా, ఆకాశంలో మంచి నక్షత్రం మెరుస్తూ ఉండగా గోదావరి నది స్నానం చేసే భాగ్యం కలిగింది. సీతారాములతో కలిసి చక్ర స్నానం చేసి స్ఫటికలింగానికి అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ అరచేతిలో శివలింగాన్ని ఉంచుకుని స్ఫటికలింగాభిషేకం కూడా పూర్తి చేసుకున్న తర్వాత అక్కడున్న కొంతమందికి కూడా అవకాశం కల్పించి మరి చక్కగా అన్నీ పూర్తి చేసుకుని, స్నానం పూర్తి చేసుకుని ఆ తెల్లవారేటువంటి సమయంలో బయటకు వస్తున్న సమయంలో సూర్యోదయం రావడం అనేటువంటిది చాలా అద్భుతం అనిపించింది. ఆ సూర్యోదయ కాంతిని చూస్తూ ఆ సూర్యుని లేలేత కిరణాలు గోదావరికి ఒక తిలకధారణ చేస్తున్నాయా అన్నట్టుగా ఆ కాంతి గోదావరిలో ప్రకాశిస్తూ ఉన్నటువంటి సమయాన్ని కూడా ఆస్వాదిస్తూ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమమ భాస్కర అనుకుంటూ చక్కగా ఆ గోదావరి తీరంలో సూర్యోదయాన్ని చూసే భాగ్యానికి పరవశింపజేస్తూ ఆహా ఎంతటి ప్రకృతి, అందమైన ప్రకృతి అనుకుంటూ మొదటగా గణపతి యొక్క దర్శనం చేసుకుని అక్కడ ఉన్నటువంటి గణపతికి చక్కగా కొంతమందికి ఆ సీతారాములతో చక్ర స్నానం చేసే అవకాశం కల్పించి, మరొక విశేషం ఏంటంటే కాకులు ఏమైనా వస్తాయి వాటికి కొద్దిగా ఆహారం పెట్టాలని తలంపుతో ఒక 5 బిస్కెట్లు తీసుకువెళ్తే అక్కడ కాకులు రావడం జరిగింది. అవి కాస్త ముందు భయపడినట్టున్నా ఆ వేసిన బిస్కెట్ ముక్కను తీసుకోవడానికి నెమ్మదిగా వచ్చాయి. ఒక కాకి అది పట్టుకు వెళ్తున్న దృశ్యాన్ని కూడా మీకు చూపెడుతున్నాను చూడండి చక్కగా. ఇది చాలా ఆనందం కలిగింది. అదిగో కాకి బిస్కెట్ ముక్కను తీసుకుంది, చక్కగా నోట కరుచుకుంటోంది. చక్కగా మిగతా కాకులు కూడా వస్తూ మిగతా ముక్కలను కూడా తీసుకోవడం, అవన్నీ ఆనందంతో ఎగరడం అనేటువంటిది జరిగింది. ఇది కూడా ఆ విధంగా కూడా మూగజీవులకు కాస్త తెల్లవారగట్టే ఆహారం పెట్టడం అయింది. మరి గౌతమేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడ కొద్దిగా ఆ గౌతమేశ్వర స్వామికి దగ్గర దీపారాధన చేయడం జరిగింది. అక్కడి నుంచి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళడం జరిగింది. బుధవారం కదా, మరి అక్కడ కార్యక్రమం ఉందని వెళ్ళడం అక్కడ అనేక మంది స్వాములతో మంచి బ్రహ్మాండంగా జరుగుతోంది కార్యక్రమం చూడండి.
శంభో శంకుమారనే, శంభో శంకుమారనే, శరవణ సోదర బాలనే, స్వరూపనే, ప్రియనే, ప్రియనే, శంకర సుతనే, మాధవ సుతనే, కుమారనే, విలక్కే.
అక్కడి నుంచి సొలస సత్యనారాయణ దమయంతి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి అయ్యప్ప పీఠాన్ని దర్శించడం జరిగింది. మరి అక్కడ ఉండేటువంటి గణపతి, అయ్యప్ప స్వామి, అలాగే కుమారస్వాముల యొక్క మూర్తుల్ని దర్శించుకొని నమస్కరించుకొని వీటన్నిటికీ ఇక్కడ ఇంత అయ్యప్ప భక్తితత్వం పెరగడానికి మూలకారకులైనటువంటి అచ్యుతన్ గురుస్వామి గారిని అక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా మరి కుమారస్వామి గురుస్వామి గారి శిష్య బృందం కూడా అక్కడ ఉన్నారు. ఆ చక్కగా పీఠం చూసి ఇంటికి వచ్చేటప్పటికి గంగిరెద్దు అతను వచ్చారు. గంగిరెద్దుతో చక్కగా ఒక ప్రదర్శన నిర్వహించడం, ఆ గంగిరెద్దుకి ఆహారం పెట్టడం, అతనికి కాస్త ఏదో వస్త్రం ఇచ్చి సత్కరించడం, ఇవన్నీ కూడా ఆనందించినటువంటి కార్యక్రమాలు. మరొక ముఖ్యమైన కార్యక్రమం ఏమిటంటే కార్తీక మాసం నెల్లాళ్ళు గోదావరి దగ్గర వెలిగేలా ఒక దీపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విశేషాలు మరొక ప్రత్యేక వీడియోలో వివరిస్తాను. ఇంకా శివాలయానికి వెళ్ళడం, కార్తీక పురాణ శ్రవణం చేయడం అన్ని సాయంత్రం కార్యక్రమాలుగా ఉన్న సమయంలో వర్షం వచ్చి అంతరాయం కలిగింది. ఈ విధంగా మొదటి రోజు విశేషాలు మీతో పంచుకున్నాను. రేపటి రోజు రెండవ రోజు విశేషాలు ఇంకా వివరంగా రేపటి కార్యక్రమంలో వివరిస్తాను.